NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
పోలీసులు మీ కోసం కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో 67 మంది వృద్ధులకు కంటి శస్త్రచికిత్స పరీక్షలు నిర్వహించి ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేశారు.
ఈరోజు నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో నీల్వాయి మండల ప్రజల కోసం కంటి శస్త్రచికిత్సా శిబిరం నిర్వహించిన తదనంతరము 67 మంది ప్రజలకు కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. 15 రోజుల క్రితము మెగా వైద్య శిబిరం నిర్వహించి దాదాపు 2000 మందికి వైద్య సేవలు అందించడం జరిగింది. స్వచ్ఛంద సంస్థలు డాక్టర్ అభిషేక్ గారు మరియు మార్వాడి సేవా సమితి వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రజలకు ధనమాన ప్రాణ రక్షణతో పాటు ప్రజల యొక్క శ్రేయస్సు కోసము పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ ముందు ఉంటుంది. గౌరవ రామగుండం కమిషనర్ శ్రీనివాస్ గారి ఐపీఎస్ గారి ఆదేశం మేరకు ప్రజల కోసం పోలీసులు మీకోసం అంటూ సేవా కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళకు అన్ని విధాలుగా అండదండలు ఉండడం కోసము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి మంచిర్యాల జోన్ పరిధిలోని ప్రజలకు విజ్ఞప్తి, ఎవరైతే సంఘ విద్రోహ శక్తులు ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా చెడు గురించి చెప్పినా మీకు అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులున్నా పోలీసు వారికి సహకరించాలి. ఇంకా మున్ముందు ప్రజల కోసము, యువత కోసము, వాళ్ళ యొక్క క్రమశిక్షణ కోసము, మానసిక శారీరక వికాసం కోసము వాలీబాల్, క్రికెట్, కబడ్డీ లాంటి టోర్నమెంట్లు కూడా నిర్వహిస్తూ ఇంకా ప్రజలకు మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఏసీపీ జైపూర్ వెంకటేశ్వర్ గారిని, సిఐ చెన్నూరు రూరల్ సుధాకర్ గారిని, ఎస్ఐ నీల్వాయ్ శ్యామ్ గారిని, ఎస్ఐ కోటపల్లి రాజేందర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. Thank you.